నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జర్నలిస్టుల ప్రయోజనాలపై లోతైన అధ్యయనం జరగాలి. పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ మురళీమోహన్, రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు ఘనంగా ఏపీయూడబ్ల్యూజే చిత్తూరు, తిరుపతి జిల్లాల విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం. కాణిపాకంలో జర్నలిస్టుల ప్రయోజనాలపై లోతైన అధ్యయనం జరగాలని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ అన్నారు.
చూస్తూ ఉన్నారు. వెలువడింది చూసారా? ఇప్పుడే వెలువడింది. జర్నలిస్టులు ఎవరు ఏమన్నా ఊరుకునేది లేదు. ఇదే స్వేచ్ఛగా గతంలో మాట్లాడే పరిస్థితులు లేవు. అయితే అక్రిడేషన్ల విషయంలో గతంలో ఉన్నటువంటి విధానానికి ఇప్పుడున్న పేరుతో ఇష్టారాజ్యం అయిపోయింది. గతంలో మీరు ఇదే సంఘంలో నేను కూడా ఉన్నా, కమిషనర్ని మంత్రి గారిని కలిసామని చెప్పగలుగుతున్నా. ఆ రోజు ఎవరిని కలవగలిగే పరిస్థితి ఉంది? చెప్పే పరిస్థితి కూడా లేదు. కాబట్టి నేనైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నా, మంచి జరగబోతుంది. అయితే ఎవరికి మంచి జరగాలి, ఏ విధంగా మంచి చేయాలి? ఇక్కడ కలం బట్టి సమాజం కోసం కలలుగని అహర్నిశము కుటుంబాన్ని వదిలిపెట్టి పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుకు దక్కాల్సినటువంటి ఏదే కానీ అయాచితంగా ఇతరులు నొక్కేస్తే పరిస్థితి ఏంటి? దానికి మన నుంచి చేసే ప్రతిపాదన ఏంటి? అసలు వర్కింగ్ జర్నలిస్ట్ అంటే ఎవరు? ఎవరిని మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే మీడియా రంగం డిజిటలైజ్ అయిపోయింది, రకరకాలైనటువంటి రూపాంతరం చెందుతూ వస్తుంది. రూపాంతరం చెందుతూ వస్తున్నటువంటి క్రమంలో వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ ఎప్పుడు తీసుకొచ్చింది? మరి దాంట్లో ఏమన్నా సవరణలు చేయాలా? సవరణలు చేయకపోతే ఇప్పుడున్నటువంటి విధానం ప్రకారం మనం కానీ ఒక స్టెప్ ముందుకేస్తే ప్రయోజనం ఎవరికి కలుగుతుంది? నాకు జర్నలిజం తెలియక ముందు నుంచి, నేను డిగ్రీ చదువుకున్నట్టు, ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి సుబ్బారావు గారు జర్నలిజంలో ఉన్నారు, రామసుబ్బారెడ్డి గారు జర్నలిజంలో ఉన్నారు, అతులప్ప గారు ఉన్నారు, మన్యం చంద్ర గారు ఉన్నారు. మరి ఈరోజు జర్నలిస్టు సమాజాన్ని కల్పించే క్రమంలో మరి వారి ప్రాధాన్యత ఏంటి? వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్లో నేను కూడా దాని మీద అవగాహన ఉన్న వాడిగా చెప్తున్నా, ఇప్పుడున్నటువంటి జర్నలిస్టులు ఎవరిని మనం ప్రాతిపదికగా తీసుకోవాలి?
మనమందరం, మీరందరూ కానీ స్పష్టమైనటువంటి విధానంకి వస్తే నేను ముఖ్యమంత్రి గారి దగ్గర మీ ప్రతినిధిగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. సందర్భాల్లో అసెంబ్లీలో లాబీలో అడగడ ఉన్నప్పుడు కానీ లేదా ఇంకో చోట కానీ నువ్వు జర్నలిస్ట్ సమాజం నుంచి వచ్చావు కాబట్టి, అంటే యూనియన్లో పనిచేశానన్నటువంటి గుర్తింపు తెలుసు చాలా మందికి. ఖచ్చితంగా నువ్వు మీ వాళ్ళ గురించి మాట్లాడతావు. నేను ఒకటి రెండు సందర్భంలో చెప్పేవాడిని, మంత్రి గారు కూడా చెప్పేవాడిని, మనం ఏదో ఒకటి చేయాలని. ఈయన వాళ్ళ గురించి అడుగుతూ ఉంటాడు, తప్ప చేస్తాం, ఈ ప్రభుత్వం చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుందని చాలా సందర్భాలు అనడం జరిగింది. కాబట్టి మీరు మాకు ఇది కావాలనేటప్పుడు దానికి కొన్ని ప్రామాణికమైనటువంటి విషయాలపైన కూడా లోతైనటువంటి అధ్యయనం చేస్తే మంచిదనేది నా సూచన. ఎందుకంటే రూపాంతరం చెందినటువంటి స్వరూపం మారుతున్నటువంటి క్రమంలో మనం ఎవరికి ఏ ప్రయోజనం కల్పించాలనేటువంటి అంశం మీద ఒక బ్రెయిన్ స్టార్మింగ్ జరగాలి. ఆ బ్రెయిన్ స్టార్మింగ్ జరిగి ఒక నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాన్ని యూనియన్ నుంచి వ్యక్తం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ప్రయోజనం చేకూరే క్రమంలో అర్హత కలిగినటువంటి వాళ్ళకి జరుగుతుంది. మనం ఎవరి కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం, ఎవరి కోసం ఈ తాపత్రయం చేస్తున్నాం, అది వాళ్ళకి చేరితే బాగుంటుంది నా కోరిక. నేను మళ్ళీ చెబుతున్నా, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు జర్నలిస్టుల పట్ల చాలా పాజిటివ్ దృక్పథంతో ఉన్నారు. చాలా సందర్భాల్లో వాళ్ళ అభిప్రాయం కూడా వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది, మంచి చేసే క్రమంలో మీరు కూడా తగిన సూచనలు సలహాలు ఇచ్చి ప్రభుత్వం నుంచి అర్హత కలిగిన వాళ్ళకి మంచి చేసే ప్రయత్నాన్ని మీరు చేయాలని నేను మనసారా కోరుకుంటూ, ఏపీడబ్ల్యూజేలో మీరందరూ కూడా పనిచేస్తున్నటువంటి నాయకులందరూ కూడా మీకు పోరాటం బాగా తెలుసు. పోరాటం నేను ఇక్కడే నేర్చుకున్నా. కొన్ని పబ్లిక్ మీటింగ్లో మాట్లాడకూడదు, కొన్ని మాట్లాడవచ్చు. కాబట్టి పోరాటం ఇక్కడే నేర్చుకున్నాను. ఎలా ఎంత పోరాటం అంటే నేను ఇంకా ఏ ఎక్స్టెంట్కి నలగాలో అంత ఎక్స్టెంట్కి నలిగిన పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఎంత నలగాలో అంత నలపాలని చూసినా తట్టుకునింది, నిలబడింది. దీనికి ప్రేరణ జర్నలిస్టులుగా కొనసాగించిన ఉద్యమమే. కాబట్టి నేను ఎప్పుడు నాలో ఒక కోణం జర్నలిజం ఉంటుంది, జర్నలిస్టులు ఆలోచన నుంచి బయటపడకుండా ఉంటాను. కాబట్టి ముఖ్యమంత్రి గారికైనా, లోకేష్ బాబు గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, లేకపోతే కొలుసు పార్థసారథి గారికైనా నేను మన వైపు నుంచి ఏమి చెప్పాలన్నా ఒక సంధానకర్తగా ఉండి మాట్లాడడానికి నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. వాళ్ళ దగ్గర నుంచి మీకేం చెప్పాలన్నా, మీ దగ్గర నుంచి వాళ్ళకి ఏం చెప్పాలన్నా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను మరొకసారి తెలియజేసుకుంటూ, నా రిక్వెస్ట్, ఇది వేదిక కాబట్టి చూస్తున్నా, వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ని మీరు ఒకసారి చూసి, ఎందుకంటే రూపాంతరం మారింది ఈ క్రమంలో దాన్ని కూడా మీరు ఒకసారి చర్చ చేయాలని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు మరొకసారి నిర్వాహకులకి నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎక్కడ మీ అవసరం ఉన్నా నేను మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటా. నన్ను కూడా మీ కుటుంబం నుంచి మినహాయించాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎప్పటికీ మన కుటుంబంలో ఉంటాను. నేను ఇల్లు కట్టుకున్న సొంత ఇల్లు అనేది మనది. నేను ఏ ఇంట్లో కాపురం ఉన్నా ఈ ఇంట్లో ఉన్నటువంటి గత స్మృతులు ఏవి కూడా చెరిగిపోవు ఆలోచన మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.